కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బండ్ల యజమానులు, అలాగే చూడటానికి విచ్చేసినటువంటి వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి ప్రేక్షకులు, అలాగే మా గ్రామానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ, ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి కమిటీ, మేనేజ్మెంట్ ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క
శ్రీ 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 అవధూత రామయోగి స్వామి వారి తిరునాళ మహోత్సవాన్ని పురస్కరించుకొని అచ్చంపేట గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లాలో ఈ రోజు జరిగినటువంటి రుద్దుపల్ల విభాగము పశు బల ప్రదర్శన పోటీలో మొత్తము 19 జతలు పోటీలో పాల్గొనడం జరిగినది. కమిటీ వారి నిర్ణయం మేరకు 8 బహుమతులను కేటాయించడం జరిగినది. మొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి వారు శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కడియం మణికంఠ గారు, బయ్యారం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు 4000 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగినది. రెండవ స్థానాన్ని, మూడవ స్థానాన్ని అనగా రెండు బహుమతులు కలిపి రెండు సమానంగా పంచడం జరుగుతున్నది. రెండు జతలు సమంగా లాగడం జరిగినది. లింగమయ్య స్వామి ఆశీస్సులతో బచ్చిగారి విజయలక్ష్మి గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా మరియు కాకర్ల నాగజ్యోతి గారు, నుసుం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు 2, 3 బహుమతులను సమానంగా పంచడం జరుగుతుంది.
ఆకుమల్ల గ్రామం.
నాలుగవ స్థానంలో మీనిగండ్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినపల్లి గ్రామం, బేస్తవారిపేట మండలం
ఆకుమల్ల గ్రామం వస్తామంటాడు ఆయన. ఆకుమల్ల సంజామల మండలం వస్తానని చెప్తున్నాడు రెండు. హలో.
ఆకుముళ్ళ గ్రామం అంట రెండో బహుమతి.
వస్తాం గ్రామం కానీ కంటిన్యూ చెప్పాను.
కైవసం చేసుకున్న వారు మీనిగండ్ల వెంకట చైతన్య కుమార్, బసినపల్లి గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు. ఐదవ బహుమతి కైవసం చేసుకున్నటువంటి వారు డి ఉదయ్ కుమార్ గారు, అంకనంపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. ఆరో బహుమతి కైవసం చేసుకున్న వారు జమ్ములమ్మ తల్లి ఆశీస్సులతో గిత్తల నాగేశ్వరరావు గారు, గ్రామం. ఏడో బహుమతి కైవసం చేసుకున్న వారు డాక్టర్ పోరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. ఎనిమిదో బహుమతి కైవసం చేసుకున్నటువంటి యజమాని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొణిదెల అరుణాథ్ రెడ్డి గారు, నుస్సుం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
యజమానుల ఎద్దులకు సంబంధించినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఒక 30 నిమిషాల్లో.